చూడండి, మనం ఏదన్నా వస్తువులు కనుక అంటే మనకి పురాణం ఏం చెప్తుందంటే ఇందుగలడు అందులేడని అనేది చెప్తుంది కదా, అట్లనే అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇది అందరికీ చూసేటప్పుడు కోతిలాగా అనిపించవచ్చు, కానీ నాకెందుకో ఇది దైవంలాగా అనిపిస్తుంది. ఎవరి మనసు వాళ్ళది కదా. నేను నిన్న ఒక సంకల్పం చెప్పుకున్నాను అనమాట. ఆ సంకల్పానికి ఆశీర్వచనం ఇవ్వడానికి ఇగో ఈ కోతి రూపంలో హనుమంతుడు వచ్చాడని నేను ఫీల్ అవుతున్నాను. ఎవరి ఫీలింగ్స్ వాళ్ళవి కాబట్టి నా ఫీలింగ్ని గౌరవించండి, బట్ don't hurt me. నాకు అనిపించింది అంటే అన్నీ మంచి పోతుంటే అన్నీ మంచి శకునంలే అంటారు కదా, అట్లా అన్నీ మంచి శకునాలే అన్నట్టు మార్నింగ్ లేవంగానే లేవంగానే నాకు ఈ హనుమత్ స్వరూపము చూసారా, ఇందాక ఎప్పటి నుంచో ఉన్నది, ఈ విషయం చెప్పగానే లేచి వెళ్ళిపోతుంది. మీను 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 దాన్ని రెచ్చగొడుతుంటే మరి దేవుడికైనా కోపం వస్తుంది కదా. చూసారా మీనుని చూసారు కదా, ఇందాక వీడియోస్ అన్నీ చాలా వీడియోస్ చేశాను.